తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో గల వినాయక స్వామి ఆలయంలో ఎంపీ అభ్యర్థి గురుమూర్తి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యంతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడే నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. అక్కడ నుంచి నాలుగు మాడల వీధి గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ నిర్వహిస్తున్న బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎంపీ అభ్యర్థి గురుమూర్తి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యాలకు శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ జగన్ అండతో తాను నేడు నామినేషన్ వేస్తున్నట్లు చెప్పారు. తనకు శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్రజలు అండగా నిలిచి తనకు అఖండ మెజారిటీ చేకూరుస్తారని అన్నారు.
చేసిన మంచి పనులు అయితే సంక్షేమ పథకాలు ఈ రోజు మా మధుసూదన్ రెడ్డి గారు మొన్నటి జనాలు హృదయాల్లో ఉన్నారు. తప్పకుండా జనాలు నిర్ణయించుకున్నారు. అదే మేయాట గెలిపించడం మధుసూదన్ నిర్ణయించుకోవడం జరిగింది. ఆ రోజు ఈ రోజు చూడడం జరిగింది. అందరూ తప్పకుండా గెలిపించుతారని మేము అనుకుంటున్నాం. ఈ రోజు ప్రజల నిర్ణయం అది కూడా.
సంతోషంగా ఉంది. నిజంగా నాకైతే ఈరోజు ఇంత ఎండలో దాదాపు హైయెస్ట్ ఎండ, అసలుకి ఫార్టీ సిక్స్ డిగ్రీస్ లో నాకు ఎంత మెజార్టీ వచ్చిందో లాస్ట్ ఎలక్షన్ లో అంత జనాలు ఈరోజు ఇక్కడికి భారీ ఎత్తున ర్యాలీ రావటం అభిమానంగా, అభిమానం అంటే ఎన్న చెట్ల కింద టాటా చెప్పేది కదా, రోడ్లో నడుస్తూ నాలుగు వీధులు వాళ్ళ ఆనందం డాన్స్ చేస్తూ నిజంగా జగనన్న పెట్టిన పథకాలు ఈ రోజు ఊరేగింపుగా ఆ భగవంతుడు ఎలా మనం.